అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. చాలామంది కింద కామెంట్లు పెడుతున్నారు, రెగ్యులర్గా వీడియోస్ చేయనా, ప్రతిరోజు వీడియోస్ చెయ్యి, మీ వీడియోస్ చాలా నచ్చుతున్నాయి అని చెప్పి చాలామంది అయితే కింద నాకైతే కామెంట్లు పెడుతున్నారు. కొంతమంది ఫస్ట్ తిట్టి ఒక కామెంట్ పెట్టేస్తున్నారు, తర్వాత అన్న నీ వీడియో చూసాము, సారీ అన్న ఇందాక బ్యాడ్ కామెంట్ పెట్టాము, ఆ కామెంట్ డిలీట్ చేసుకుంటున్నాను, ఎమ్మటే నీ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నానని కూడా చాలామంది అభినందిస్తున్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. నేను ఫస్ట్ రెగ్యులర్గా వీడియోస్ రోజు ఒక రెండో లేకపోతే అంతకంటే ఎక్కువ వీడియోస్ చేయకపోవడానికి కారణం ఏంటంటే మీరే. వాస్తవం చెప్పాలంటే నాకు అసలు కంటెంట్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే మీ కామెంట్ల నుంచే వస్తుంది. మీరు ఏదైతే నాకు చెప్తున్నారో దాన్నే నేను కంటెంట్గా చేస్తున్నాను. మీరు కావాలంటే బాగా గమనించండి, మీరు పెట్టే ప్రతి కామెంట్ని చదువుతాను నేను, లైక్ కూడా కొడతాను. ఆ కామెంట్లో ఇంపార్టెంట్ కామెంట్స్ మొత్తాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని పక్కన పెడతాం. నేను డైరెక్ట్ వర్క్ మీకు కనిపిస్తున్నాను, తెలియకుండా ఇంకొకరు వర్క్ చేస్తారు మా ఛానల్ కోసం. ఎందుకంటే ఇదే మాకు భవిష్యత్తులో జీవనోపాధి. అందుకని ఏంటంటే చాలా జాగ్రత్తగా అంటే నేను మాట్లాడేది పొలిటికల్ కంటెంట్. పొలిటికల్ కంటెంట్ అంటే నా అభిప్రాయాలు 1.25 లక్ష ఉండొచ్చు, కానీ నేను ఒక కంటెంట్ చేసిన తర్వాత మీరు ఏ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారో అది తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా నాదే. దాన్ని బట్టే నేనేంటంటే అదంతా ఒకసారి చూసుకొని ఆ కంటెంట్లో మీరు ఇచ్చిన రిప్లై ఏంటి, మీ మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి, మీ అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయి, వాటినన్నింటినీ నేను కొంచెం చూసుకొని దాని తర్వాత కంటెంట్కి ప్రిపేర్ అవుతాను. అందుకే ఏంటంటే ఒక 2 రోజులు గ్యాప్ వస్తుంది. అందుకు ఒక్కొక్కసారి ఏంటంటే ఈ ఛానల్లో మూవింగ్ తక్కువ ఉన్నప్పుడు నాది బీసీఆర్ టాక్స్లో దాంట్లో ఒక వీడియో చేస్తాను అనమాట. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే tdp social media, నేను tdp social media అనట్లేదు, కానీ tdp లో పదవుల్లో ఉన్నారు వాళ్ళు. ఇది కొంచెం విమర్శనాత్మకంగా ఉంటుంది, కానీ మీరు కూడా మీ అభిప్రాయాలు తప్పకుండా కామెంట్ చేయండి. వాళ్ళకి పార్టీ పదవులు కూడా ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక 2-3 రోజుల నుంచి ఒక రకమైనటువంటి ప్రచారాన్ని జనం మీద రుద్దుతున్నారు. ఒకరోజు ఒక 10 డేస్ బిఫోర్ ఏం చేశారంటే రేవంత్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్కి రంగం సిద్ధం చేశాడు, బార్డర్ దగ్గర పోలీసులను మోహరించారు అని చెప్పి ఒక కంటెంట్ చేశారు. ఆ తర్వాత ఈడీ అటాక్ వచ్చేసింది, అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఈడీ అటాక్ చేసింది. తర్వాత మోడీ దగ్గరికి పారిపోయిన జగను, ఈ రోజుకి ఈరోజు నిన్న సిఎస్ని, డీజీపీని, ఎస్పీలని సస్పెండ్ చేసి పారేస్తున్నారు. తర్వాత వచ్చి కేంద్రం సీరియస్ అయిపోయి జగన్ పీక పట్టుకుంది. ఈ రకంగా ఏంటంటే ఒక తప్పుడు వార్తలను ప్రచారం చేస్తున్నారు. అవి నిజంగా తప్పుడు వార్తలే. ఏదన్నా మీరు పార్టీ పదవుల్లో ఉన్నారు కాబట్టి మీకేదన్నా ఇబ్బందులు ఉంటే మీరు నేరుగా పోయి మీ అధిష్టానానికి చెప్పుకోవాలి. అధిష్టానము చట్టపరంగా ఈసీకి ఫిర్యాదు చేసుకోవాలి, ఈసీ యాక్షన్ తీసుకోవాలి. ఇదంతా ఒక ప్రాసెస్. పైగా ఇప్పుడుండే పరిస్థితి ఏంటంటే మనం ఫోర్త్ స్పెల్లో జరుగుతుంది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్. అంటే ఇప్పటికిప్పుడే ఏం జరగట్లేదు, 2 నెలలు టైం ఉంది. ముందు ఫస్ట్ స్పెల్లో ఏ రాష్ట్రాల్లో అయితే ఎలక్షన్ జరగద్దో వాటి మీద ఈసీ ఎక్కువగా దృష్టి పెడుతుంది. ఇంకొక 10-15 రోజుల్లో ఆంధ్ర మీద దృష్టి పెట్టచ్చు. ఈ లోపలే మీరు అసలు అక్కడ ఫిర్యాదు కూడా చేయకుండా, నేను మొన్న నరేంద్ర మోడీ గారి సభకి సంబంధించి కొన్ని అవకతవకలు అయితే జరిగినాయి. మేము కూడా చూసి ఆశ్చర్యపోయాం. ఒక ప్రధానమంత్రి సభ జరుగుతున్నప్పుడు ఆ మైక్ కట్ అవటం ఏంటి, ఆ జనాలు తోసుకోవటం ఏంటి, ఆ ఏర్పాట్లో వైఫల్యం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మేము బయట నుంచి టీవీలో ఇట్లా చూస్తున్నాం కాబట్టి మాకైతే అది ఎవరు వైఫల్యం అనేది మాకు తెలియదు. పోలీసు వైఫల్యమా, లేకపోతే ఆ పార్టీలు ఏర్పాటు చేసుకోవటంలో వైఫల్యమా, వాలంటీర్ వ్యవస్థ ఫెయిల్యూర్ అయిపోయిందా, ఇవన్నీ తెలియదు మాకు. దాని మీద అక్కడ పాల్గొన్నది ప్రధానమంత్రి కాబట్టి దాని మీద విచారణ కోరొచ్చు ఆ 3 పార్టీలు. అదేదో నిన్న పోయి కోరాయి, విచారణ జరిపించండి. వాళ్ళు కూడా కొంతమంది మీద ఫిర్యాదు చేశారు. మొత్తం మీద ఈసీ రేపు ఎల్లుండో స్పందిస్తుంది, వాళ్ళ మీద ఖచ్చితంగా తప్పుగాని జరుగుంటే చర్యలు తీసుకుంటుంది. మీరు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా మీరు ఏదో మీరు వెనకుండి డ్రామా చేయిస్తున్నట్టు, నరేంద్ర మోడీ గారు ఇన్ఫ్లుయెన్స్ చేసి మిమ్మల్ని అధికారులను అంతా బదిలీలు చేస్తున్నట్టు, ఎస్పీల మీద చర్యలు తీసుకుంటున్నట్టు, కేంద్రం నుంచి రాష్ట్రానికి నిధులు రాకుండా చేస్తున్నట్టు, ఏదంటే మీరు ఎందుకు మితిమీరి ప్రవర్తిస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు కోడ్ ఆఫ్ కండక్ట్లో ఉంది, ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ హ్యాండ్ ఓవర్ వెళ్ళిపోయింది. నేను ఇందాక చెప్పినట్టుగా కొంచెం ఆలస్యం కావచ్చు, ఫస్ట్ స్పెల్ ఎలక్షన్లో వాళ్ళు చూసుకుంటారు, ఫోర్త్ స్పెల్లో ఉంది కాబట్టి దాని మీద ఏదైతే ఈ యంత్రాంగం మీద మీకు అపనమ్మకం ఉంది, మాలాంటి వాళ్ళకు కూడా అపనమ్మకం ఉంది వ్యవస్థల మీద, అది క్లిష్టంగా వాటిలన్నింటినీ ఒక సమీక్ష చేసుకొని మీ పార్టీ యంత్రాంగానికి ఇవ్వండి. పార్టీ యంత్రాంగం పోయి అక్కడ సబ్మిట్ చేస్తారు. ఇక పబ్లిక్ వచ్చి మాట్లాడేస్తే దీనివల్ల జనం ఇంపాక్ట్ అవుతారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటున్నారు, నేను ఒక్కడిని అయిపోయాను, నేను పేదవాడిని, నాకు దిక్కు దికాణం లేదు, మీడియా అంతా చంద్రబాబు నాయుడు గారిదే, ఈరోజు కేంద్రంలో బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు, అందరూ కలిసి నా మీద దాడి చేయబోతున్నారు, మీరే కాపాడాలి అని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. దానికి తగ్గట్టుగానే మీరు ఆడ ఆలు లేదు సూలు లేదు, మీరు గంట తిరక్క ముందే అదేందో భలే తమాషా పెడతారు ఆ తమ్లైన్స్, గంట తిరక్క ముందే, గంట తిరక్క ముందే ఎన్నిసార్లు చెప్తారా స్వామి? 4.5 సంవత్సరం నుంచి గంట తిరక్క ముందే, 24 గంటలు గడవక ముందే. ఈ మానుకోండి, కొంచెం హుందాగా ప్రవర్తించండి, ప్రజలను తప్పుదారి పట్టించొద్దు. ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారి సింపతి గెయిన్ కోసం ప్రయత్నిస్తే మీరు ఈ 4.5 ఏళ్ళు కష్టపడే కష్టం మొత్తం బూడిదలో పోసిన పన్నీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పార్టీ నాయకులుగా మీరు మీ మీ ప్రాంతాల్లో తిరుగుతూ మీ కార్యకర్తల్ని మోటివేట్ చేసుకోండి. ఏదో చిల్లర డబ్బులు, ఈ డబ్బులు వచ్చేది నిజంగా కూడా నేను కూడా యూట్యూబ్ ఛానల్ డబ్బుల కోసమే పెట్టుకున్నా. ఈ డబ్బులు వచ్చేది ఇప్పుడు నాలాంటి వాళ్ళకో కొంత ఉపయోగపడుతుంది. మీరు పార్టీలో పదవులు అనుభవిస్తూ పార్టీకి కష్టపడి పనిచేయాల్సింది పోనిచ్చి పార్టీ లైన్ను కూడా తీసుకొచ్చి ఆడ అంతర్గతంగా పార్టీ ఏ ఉద్దేశంతో ఉందనేది కూడా తీసుకొచ్చి పబ్లిక్ ప్లాట్ఫామ్లో పెట్టేస్తే మరి పార్టీ క్రమశిక్షణ తప్పినట్టు కాదా మీరు? మరి తెలుగుదేశం పార్టీకి ఆ మాత్రం కూడా విలువలు లేని రాజకీయం చేస్తుందా? చంద్రబాబు నాయుడు గారికి ఇన్నేళ్ళ అనుభవం ఉంది, ఎవడు మాట్లాడొచ్చు ఎవడు మాట్లాడకూడదు అనేది చంద్రబాబు నాయుడు గారికి తెలియదా? లోకేష్ గారికి తెలియదా? మరి మిమ్మల్ని ఎందుకు గాలికి వదిలేసాడో నాకైతే అర్థం కావట్లేదు. పార్టీ పెద్దలు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసి అఫిషియల్గా చేసుకోండి, తప్పులేదు. మీ అఫిషియల్ స్పోక్స్ పర్సన్స్ పార్టీ ఆఫీస్లో చేరి చెప్పండి, మాకు ఇట్లా అన్యాయం జరుగుతుంది, అధికారులు మాకు సహకరించట్లేదు, మేము ఈసీకి ఫిర్యాదు చేసినా పట్టించుకోవట్లేదు అని చెప్పి మీరు అఫిషియల్ స్పోక్స్ పర్సన్స్ మాట్లాడండి. దానికి ఏం సంబంధం లేకుండా ఇలా వచ్చేసేసి, అది కూడా ఆ కూర్చున్న ప్లేసు మంచిది కాదు, మీరు తిరిగే వాతావరణం మంచిది కాదు, నోటుకు వచ్చినట్టు మాట్లాడేసి ఈడీ వచ్చేసింది, రాత్రి రాత్రి జగన్ పెట్టేబాట చదువుకొని పారిపోయాడు, ఢిల్లీకి పోయి ప్రధానమంత్రి కాళ్ళు పట్టుకున్నాడు, ఇట్లాంటి వార్తలు ప్రచారం చేస్తే అవి జనాల్లోకి వెళ్ళినాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సింపతి పెరిగేటటువంటి ప్రమాదం ఉంది. దయచేసి ఇలాంటి వాటికి తెలుగుదేశం పార్టీ అధిష్టానం చర్యలు తీసుకుంటుందైతే నేను చర్యలు తీసుకుంటారని అయితే నేను ఆశిస్తున్నాను. లేదు మా ఇంట్లో ఒక కుక్కకి పిచ్చి పెట్టింది, రోడ్డుకు వదిలేసామని అనుకుంటే మేము మాత్రం చేయగలిగింది ఏం లేదు. దయచేసి ఈ వీడియో మీద కూడా మీరు కామెంట్ పెట్టండి, ఎందుకంటే మీ అభిప్రాయాన్ని బట్టి మీ మనసులో ఏముందో గమనించే నేను కూడా కంటెంట్ చేస్తాను. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కూడా మరీ మరీ కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.